మేష రాశి వారికి జనవరి 14, 15 తేదీల్లో సంక్రాంతి మరియు కనుమ పండుగ సమయం గ్రహగతులు అనుకూలంగా మారడం వల్ల కలిగే ఆ 15 ఆశ్చర్యకరమైన మార్పులు ఇక్కడ ఉన్నాయి. ఆర్థిక మరియు వృత్తిపరమైన అంశాలు. అదృష్టయోగం. ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న పనులు తక్కువ శ్రమతోనే పూర్తవుతాయి. ఆకస్మిక ధనప్రాప్తి. లాటరీ, షేర్ మార్కెట్ లేదా పాత బాకీల రూపంలో ఊహించని నగదు అందుతుంది. ఉద్యోగ మార్పు. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. మంచి కంపెనీల నుండి ఆఫర్లు వచ్చే అవకాశం ఉంది. వ్యాపార విస్తరణ. వ్యాపారస్తులకు నూతన పెట్టుబడులు పెట్టడానికి ఇది అత్యంత అనుకూల సమయం. ఆగిపోయిన పనులు. కోర్టు కేసులు లేదా ఆస్తి వివాదాలు మీకు అనుకూలంగా ఒక కొలిక్కి వస్తాయి. కుటుంబం మరియు సామాజిక అంశాలు. కుటుంబ సంతోషం. సంక్రాంతి పండుగ వేళ ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచనలు ఉన్నాయి. విదేశీ ప్రయాణం. విదేశాలకు వెళ్లాలనుకునే విద్యార్థులకు లేదా నిపుణులకు వీసా సమస్యలు తొలగిపోతాయి. సంతానయోగం. సంతానం కోసం ఎదురుచూస్తున్న దంపతులకు శుభవార్తలు అందుతాయి. గౌరవ ప్రతిష్టలు. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. ఆపదలో ఉన్న వారికి మీరు చేసే సాయం గుర్తింపు పొందుతుంది. పాత మిత్రుల భేటీ. చాలా కాలంగా దూరంగా ఉన్న స్నేహితులు అనుకోకుండా కలవడం మీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆరోగ్యం మరియు మానసిక స్థితి. ఆరోగ్య సిద్ధి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. మానసిక ప్రశాంతత. గత కొన్ని రోజులుగా పడుతున్న టెన్షన్లు తొలగిపోయి మనసు తేలికపడుతుంది. కొత్త ఆస్తుల కొనుగోలు. వాహనం లేదా ఇంటి స్థలం కొనాలనే మీ కల ఈ సమయంలో నెరవేరడానికి పునాది పడుతుంది. శత్రునాశనం. మీకు వ్యతిరేకంగా పనిచేసేవారు తమంతట తామే తప్పుకుంటారు. దైవదర్శనం. పుణ్యక్షేత్రాలను సందర్శించే అవకాశం లేదా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం దక్కుతుంది.
ఈరోజు మీ ఆలోచనాశక్తి అత్యంత వేగంగా పనిచేస్తుంది. నిర్ణయాలు తీసుకునే విషయంలో స్పష్టత పెరుగుతుంది. వృత్తిరంగంలో కొత్త అవకాశం తలుపు తట్టవచ్చు. పై అధికారుల నుండి ప్రశంసలు పొందే సూచనలు ఉన్నాయి. వ్యాపారంలో లాభదాయక ఒప్పందాలు కుదిరే అవకాశం. ఆర్థికంగా నిలకడగా ఉండే రోజు. అనవసర ఖర్చులను తగ్గించగలుగుతారు. కుటుంబ సభ్యులతో సంతోషకర వాతావరణం ఉంటుంది. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. చిన్న ప్రయాణ సూచనలు ఉన్నాయి. ఆరోగ్యం సాధారణంగా బాగుంటుంది. విద్యార్థులకు చదువులో మంచి ఏకాగ్రత. పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు. కొత్త వ్యక్తులతో పరిచయాలు లాభం చేకూరుస్తాయి. పాత సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. మనసులో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. శత్రువులపై పైచేయి సాధిస్తారు. దేవాలయ దర్శనం లేదా ఆధ్యాత్మిక ఆలోచనలు కలుగుతాయి.
కొత్త ప్రాజెక్ట్ ప్రారంభానికి అనుకూల సమయం. మొత్తంగా ఈరోజు మీకు ఆశ్చర్యకరంగా మంచి ఫలితాలు అందించే రోజు.
మేషరాశి వారికి జనవరి 14 సంక్రాంతి పండుగ మరియు ఆ తర్వాతి రోజులు చాలా కీలకమైన మార్పులను తీసుకురాబోతున్నాయి. ముఖ్యంగా గ్రహ సంచారం అనుకూలంగా ఉండటం వల్ల మీరు ఊహించని కొన్ని పరిణామాలు ఎదురవుతాయి. జనవరి 14న మేషరాశివారికి జరిగే ఆ ఆశ్చర్యకరమైన విషయాలు ఇవే. ఆర్థిక యోగం, అకస్మాత్తుగా ధనలాభం. చాలా కాలంగా నిలిచిపోయిన మొండి బకాయిలు ఈ సమయంలో వసూలవుతాయి. మీరు ఎప్పుడో మర్చిపోయిన పెట్టుబడుల నుండి లాభాలు రావటం మిమ్మల్ని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ముఖ్యంగా వ్యాపారస్తులకు ఈరోజు కొత్త ఒప్పందాలు కుదిరే అవకాశముంది. కెరీర్లో అనూహ్య మార్పు. ఉద్యోగస్తులకు పై అధికారుల నుండి ఊహించని ప్రశంసలు లభిస్తాయి. మీరు ఆశించని పదోన్నతి లేదా స్థానచలనం కలిగే సూచనలున్నాయి. నిరుద్యోగులకు మంచి కంపెనీ నుండి ఇంటర్వ్యూ కాల్ వచ్చే అవకాశముంది. సంక్రాంతి వెలుగులు, కుటుంబ సంతోషం. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించటం వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబంలో ఉన్న చిన్నపాటి విభేదాలు తొలగిపోయి అందరూ కలిసి ఆనందంగా గడుపుతారు. బంధువుల రాక మీకు కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. శత్రువులపై విజయం. మీకు తెలియకుండానే మీకు అడ్డంకులు సృష్టిస్తున్నవారు ఇప్పుడు తోకముడుస్తారు. కోర్టు కేసులు లేదా వివాదాలు మీకు అనుకూలంగా మారుతాయి. మేషరాశి ఏరీస్ వారికి జనవరి 15వ తేదీ చాలా ప్రత్యేకమైనది. ఈరోజు మకర సంక్రాంతి పండుగ కూడా కావడంతో గ్రహాల గమనం మీకు కొన్ని అద్భుతమైన మార్పులను తీసుకువచ్చే అవకాశం ఉంది. ఈ తేదీల్లో మీరు ఆశ్చర్యపోయేలా జరిగే ముఖ్యమైన విషయాలు ఇవే. ఆకస్మిక ధనలాభం. మీరు ఎప్పట్నుంచో ఎదురుచూస్తున్న బాకీలు వసూలు కావచ్చు లేదా ఊహించని విధంగా ఆర్థిక ప్రయోజనం చేకూరుతుంది. ముఖ్యంగా పెట్టుబడుల విషయంలో మీకు సానుకూల ఫలితాలు కనిపిస్తాయి. కెరీర్లో ఊహించని మలుపు. ఉద్యోగస్తులకు ఆఫీసులో ప్రశంసలు దక్కుతాయి. మీ పై అధికారులు మీ పనితీరును గుర్తించి కొత్త బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. నిరుద్యోగులకు మంచి కంపెనీ నుండి పిలుపు వచ్చే అవకాశం మెండుగా ఉంది. కుటుంబంలో శుభకార్య చర్చలు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న శుభకార్యాల గురించి ఇంట్లో చర్చ మొదలవుతుంది. ఈ సమయంలో కుటుంబ సభ్యుల మధ్య ఉన్న విభేదాలు తొలగిపోయి అందరూ కలిసి ఆనందంగా గడుపుతారు. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీరు తీసుకునే కొన్ని నిర్ణయాలు ఇతరులకు ఆదర్శంగా నిలుస్తాయి. పాత మిత్రులను కలుసుకోవడం మీకు ఎంతో ఉత్సాహాన్నిస్తుంది. ముఖ్య గమనిక: జనవరి 15న సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. మకర సంక్రాంతి. మేషరాశివారికి సూర్యుడు దశమ స్థానంలో, రాజ్యస్థానంలో ఉండడం వల్ల వృత్తి వ్యాపారాల్లో తిరుగులేని విజయం లభిస్తుంది.
మేషరాశివారికి జనవరి 15 తేదీలు అత్యంత కీలకమైనవి. ముఖ్యంగా మకర సంక్రాంతి పర్వదినం తర్వాత సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించడం వల్ల మీ రాశివారికి ఊహించని మార్పులు సంభవించే అవకాశముంది. ఈ 2 రోజుల్లో మీరు ఆశ్చర్యపోయే అంశాలు ఇవే. ఆకస్మిక ధనలాభం. చాలా కాలంగా నిలిచిపోయిన డబ్బు మీకు అందే అవకాశముంది. మీరు అస్సలు ఆశించని మార్గం నుండి లేదా పాత బాకీల రూపంలో ధనం చేకూరుతుంది. ఇది మీకు పెద్ద సర్ప్రైజ్ అవుతుంది. కెరీర్లో ఊహించని మలుపు. ఉద్యోగస్తులకు కార్యాలయంలో ప్రశంసలు దక్కుతాయి. ఒక పెద్ద బాధ్యత లేదా కొత్త ప్రాజెక్ట్ మీ వద్దకు రావచ్చు. వ్యాపారస్తులకు ఒక పెద్ద డీల్ ఓకే అయ్యే సూచనలు ఉన్నాయి. ఇది మీ వ్యాపార గమనాన్నే మార్చేయవచ్చు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీరు గతంలో చేసిన మంచి పనులకు ఇప్పుడు గుర్తింపు లభిస్తుంది. సమాజంలో లేదా బంధువుల మధ్య మీ గౌరవం పెరుగుతుంది. నేను ఇది సాధించగలనా అని మీరు సందేహించిన పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. కుటుంబంలో శుభపరిణామాలు. కుటుంబ సభ్యులతో ఉన్న పాత విభేదాలు తొలగిపోతాయి. ఇంటికి సంబంధించి ఒక శుభవార్త వింటారు. ముఖ్యంగా సంతానం విషయంలో లేదా తోబుట్టువుల విషయంలో మీరు గర్వపడే సంఘటన జరుగుతుంది.
కనుమ విందు, అదృష్టపు విందు. జనవరి 15న మీకు అత్యంత ఆత్మీయుల నుండి ఊహించని శుభవార్త అందుతుంది. ఇది మీ కుటుంబంలో పండగ వాతావరణాన్ని రెట్టింపు చేస్తుంది. ఏళ్లనాటి కోరిక తీరడం. మీరు గత 2-3 ఏళ్లుగా పట్టుదలతో ప్రయత్నిస్తున్న ఒక పని, ఉదాహరణకు సొంత ఇల్లు లేదా స్థలం, ఈ సమయంలో ఒక కొలిక్కి వస్తుంది. రాజయోగం ప్రారంభం. సూర్యుడు దశమస్థానంలోకి రావడం వల్ల మీ అధికార పరిధి పెరుగుతుంది. సమాజంలో మీకొక ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. శత్రువుల ఓటమి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసిన వారు ఈ తేదీ తర్వాత మీతో స్నేహం కోరుకుంటారు లేదా మీ దారి నుండి తప్పుకుంటారు. అప్పుల విముక్తి. మీరు ఊహించని విధంగా ఏదో ఒక మూలం నుండి పెద్ద మొత్తం అందుతుంది. దీనితో పాత అప్పులు తీర్చి ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటారు. విదేశీ ప్రయాణ సూచన. పాస్పోర్టు లేదా వీసా సమస్యలతో ఆగిపోయిన వారికి ఈ సమయం తర్వాత మార్గం సుగమమవుతుంది. ప్రేమ వ్యవహారాల్లో విజయం. మనస్పర్ధలతో విడిపోయిన జంటలు తిరిగి కలుస్తారు. పెళ్లి సంబంధాల కోసం చూస్తున్న వారికి నచ్చిన సంబంధం కుదురుతుంది. ఆరోగ్యంలో అద్భుతం. దీర్ఘకాలికంగా వేధిస్తున్న ఆరోగ్య సమస్యల నుండి ఈ సమయంలో ఉపశమనం లభిస్తుంది. మీలో కొత్త ఉత్సాహం కనిపిస్తుంది. కోర్టు కేసుల పరిష్కారం. న్యాయపరమైన చిక్కుల్లో ఉన్నవారికి తీర్పు అనుకూలంగా వచ్చే అవకాశముంది. వ్యాపార విస్తరణ.
చిన్న వ్యాపారం చేసేవారు పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టడానికి లేదా కొత్త శాఖలు తెరవడానికి ఈ కాలం పునాది వేస్తుంది. ప్రభుత్వ గుర్తింపు. ప్రభుత్వ రంగంలో పనిచేసేవారికి ప్రమోషన్ లేదా వారు చేసిన పనికి పతకాలు లేదా అవార్డులు వచ్చే సూచనలున్నాయి. సంతాన సౌఖ్యం. పిల్లల చదువు లేదా ఉద్యోగం విషయంలో మీరు ఎంతో కాలంగా పడుతున్న ఆందోళన తొలగిపోతుంది. ఆధ్యాత్మిక యోగం. ఒక శక్తివంతమైన క్షేత్రాన్ని దర్శించుకోవడం లేదా ఒక గురువును కలవడం వల్ల మీ ఆలోచనా విధానంలో విప్లవాత్మక మార్పు వస్తుంది. విలాసవంతమైన వస్తువుల కొనుగోలు. మీరు ఎప్పటినుండో కొనాలనుకుంటున్న కారు లేదా ఖరీదైన ఎలక్ట్రానిక్ వస్తువులను కొనుగోలు చేసే అవకాశముంది. ఆత్మవిశ్వాసం పెరుగుదల. అన్నింటికంటే ముఖ్యంగా నేను ఏమైనా చేయగలను అనే నమ్మకం మీలో పెరుగుతుంది. ఇది మిమ్మల్ని విజయపథంలో నడిపిస్తుంది. ఒక చిన్న కథలా చెప్పాలంటే, చాలా కాలంగా చీకటి గదిలో ఉన్న వ్యక్తికి ఒక్కసారిగా కిటికీ తెరుచుకుని సూర్యరశ్మి.